ఒక రకంగా తెలుగు తమ్ముళ్లకు టీడీపీ అధినేత Chandrababu నాయుడు గారు ఒక అతిపెద్ద గిఫ్ట్ ఇచ్చారా? వాస్తవానికి మొన్నటి వరకు యాభై సీట్లు వస్తాయి, నలభై సీట్లు వెళ్ళిపోతాయి, Janasena కి అరవై సీట్లు వెళ్ళిపోతాయి, మా పరిస్థితి ఏంటి అని అనుకున్న వాళ్ళందరూ ఒక రకంగా రిలీఫ్ అయినట్టే. అయితే ఇక్కడ రెండు రకాలు, ఒకటి లాభం ఉంది, ఒకటి నష్టం ఉంది. ఇరవై నాలుగు స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించకుండా హోల్డ్లో పెట్టడం అనేది ఒక రకంగా తమ్ముళ్ళ నుంచి వచ్చే తిరుగుబాటును ఎదుర్కోవడానికి. అదే నేపథ్యంలో ఎక్కడైతే కాంట్రవర్సీ ఉంటుంది, ఏ స్థానాలైతే Janasena కు వెళ్తాయి అని అనుకున్న స్థానాలను కూడా తెలుగుదేశం పార్టీ ప్రకటించకపోవడంతో ఖచ్చితంగా ఈ స్థానాలు టీడీపీకి వెళ్ళుంటాయి అనే బలమైన నమ్మకం ఇప్పుడు తెలుగు తమ్ముళ్ళలో వచ్చేసింది. అంటే ఇది మంచిగా చెడుగా అనేది ఒకటి, అంతే అంతేకాకుండా ఎక్కువ స్థానాలు ఇవ్వకుండా కేవలం ఇరవై నాలుగుతోనే సరిపెట్టారు కాబట్టి తెలుగు తమ్ముళ్లకు, టీడీపీలో ఉన్న సీనియర్లకు ఒక రకంగా ఇది Chandrababu గారు ఇచ్చిన గిఫ్టే. మొదటి నుంచి చెప్తున్నారు కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన పనేం లేదు, మీకు అందరికీ సీట్లు దక్కుతాయని. అదే వేదిక మీద Pawan కళ్యాణ్ గారు కూడా జన సైనికులకు చెప్పిన మాట అదే, ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం, వచ్చిన తర్వాత మీకు పదవులు ఇస్తామని చెప్పి Chandrababu నాయుడు గారు పక్కన ఉండగానే, అచ్చెన్నాయుడు గారు పక్కన ఉండగానే వాళ్ళందరి సాక్షిగానే ఆ మాట మాట్లాడారు. ఒక రకంగా జన సైనికులకు కాస్తంత ఊరట లభించే ప్రయత్నం, ఊరటనిచ్చే ప్రయత్నం, బుజ్జగించే ప్రయత్నం వేదిక మీద ఉండి Pawan కళ్యాణ్ గారు చేస్తే కేవలం ఇరవై నాలుగు సీట్లతోనే సరిపెట్టాము వీళ్ళకని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులకు, తెలుగు తమ్ముళ్లకు కాస్తంత రిలీఫ్ ఇచ్చే ప్రయత్నం బాబు గారు చేశారు.